హలో అండి, welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు చాలా మందికి మన ఉమెన్ కోసం మెయిన్గా 40 ఇయర్స్ ఏజ్ దాటిన వాళ్ళందరికీ నడుము నొప్పి బాగా వస్తుంది. మరి దానికి రీజన్స్ ఏంటి, దానికి రెమెడీస్ ఏంటి, పర్టికులర్గా అది కూడా ఆయుర్వేదిక్ రెమెడీస్ ఏంటి, ఇవన్నీ చెప్పడానికి మనకి ఎండి నాగలక్ష్మి మ్యామ్ మన దగ్గర ఉన్నారు, ఆయుర్వేదిక్ ఎండి. సో మేడంని అడిగి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. హలో మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా. మంచి.
మేడం, ఇది చాలా మందికి అడిగే ఉంటారు, అందరికీ చూసి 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 ఎన్ని టిప్స్ చూస్తారు, కాకపోతే స్టిల్ దానికి సొల్యూషన్ రావట్లేదు. మీరు ఆయుర్వేదిక్లో చాలా మంచి టిప్స్ చెప్తారని విన్నాం మేము. సో 40 ఇయర్స్ ఏజ్ పెరిగిన వాళ్ళకి ఎందుకు నొప్పి, నడుము నొప్పి బాగా ఈ మధ్య ఎక్కువ పెరిగిపోతుంది, రీజన్ ఏంటి?
యాక్చువల్లీ నడుము నొప్పికి చాలా కారణాలు ఉంటాయి. మగవాళ్ళకంటే జనరల్గా మోస్ట్లీ back pain అంటే ఈ స్లిప్ డిస్క్లు ఉంటాయి కదా, సో లంబార్ డిస్క్ ప్రొలాప్స్ అని చెప్పి లంబార్ సాక్రో ఈ జాయింట్స్ యొక్క back pain వల్ల బ్యాక్ వచ్చే వెర్టిబ్రల్ ప్రాబ్లమ్స్ వల్ల బ్యాక్ పెయిన్స్ ఎక్కువ వస్తుంటాయి. సేమ్ అదే కాజ్ ఉమెన్స్లో కూడా ఉంటుంది. కానీ అది కాకుండా ఇంకా చాలా డిసీజెస్ ఈ బ్యాక్ పెయిన్కి కాజెస్ అవుతాయి అన్నమాట.
ఓకే.
సో మనకి వీటిని పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజెస్ అంటారు. పెల్విస్ అంటే మనకి ఇక్కడ నడుం పార్ట్ నుంచి ఉండి కింద వరకు ఉన్న పార్ట్ అంతా that is called as pelvis.
అవును.
ఆ పెల్విస్లో ఉండే ఆర్గాన్స్కి ఏదన్నా ప్రాబ్లం వచ్చినా సరే, ఆ పెల్విక్ ఆర్గాన్స్కి ఏ ఇన్ఫెక్షన్ వచ్చినా సరే, ఏం ప్రాబ్లం వచ్చినా సరే, the first sign it shows is back pain.
Okay.
So మనం ప్రతిసారి back pain వచ్చినందువల్ల నడుము నొప్పి, నడుములే ప్రాబ్లం అని చెప్పి అనుకుంటాం. కానీ ఉమెన్స్లో ఎస్పెషల్లీ నడుములు కాకుండా ఇంకా చాలా ఆర్గాన్స్ ఉంటాయి పెల్విస్లో.
అవును.
వాటిలో ఏ ఇన్ఫెక్షన్ వచ్చినా వాటికి నడుము నొప్పి అనేది ఫస్ట్ సిమ్టమ్గా చూపిస్తూ ఉంటుంది.
ఓకే.
దీన్నే పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజెస్ అంటారనమాట.
ఓకే. అంటే నడుము నొప్పికి పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజెస్ అంటున్నారు. దాంతోపాటు ఎక్కువ ఏ ఏ డిసీజెస్ వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి మ్యామ్?
చెప్తాను. Back pain actually first మనము రూల్ అవుట్ చేసుకోవాల్సింది బ్యాక్ పెయిన్తో మస్కులర్ పెయిన్ అంటే this is the commonest cause అనమాట. సో ఏజ్ పెరిగే కొద్దీ మజిల్స్ వీక్ అవుతూ ఉంటాయి.
అవును.
అండ్ ఉమెన్స్ ఫస్ట్ ముందు పిల్లలందరికీ, ఇంటిల్లిపాదికి, హస్బెండ్కి అన్నీ పెట్టాక మిగిలిన తింటూ ఉంటారు. వాళ్ళకి వాళ్ళు ప్రయారిటీ ఇచ్చుకోరు.
<laughs> అవును.
హోమ్ మేకర్ అంటారు, వాళ్ళే హోమ్ చేస్తుంటారు, బట్ వాళ్ళే వీక్గా ఉంటుంటారు. That is the first reason for back pain.
అవును.
ముందు మీరు హెల్తీగా ఉంటే మీ ఇల్లు కూడా హెల్తీగా ఉంటుంది.
అవును.
సో అది మీరు చూసుకోండి.
అవును.
Food is very important for you. వాళ్ళకి ఎంత ఈక్వల్గా ఇస్తున్నారో మిగిలితే పడేయండి, కానీ మీకు కూడా సేమ్ అంతే పోర్షన్ ఆఫ్ అమౌంట్ అనేది మీరు కూడా చూసుకుంటూ ఉండండి. అండ్ సెకండ్ థింగ్, ఈ మజిల్ మనం పర్ఫెక్ట్ అయిపోయినాక సెకండ్ వన్ వచ్చేసరికి బోన్. So Bone problems ఎక్కడ వస్తున్నాయంటే ఒక ఏజ్ వచ్చేసరికి మనకి బాడీలో అనేది కాల్షియం అనేది తగ్గిపోతూ వస్తూ ఉంటుంది.
okay. అవును.
సో దానికి తగ్గట్టు పాలు తీసుకోవడము, పాలల్లో కూడా ఇప్పుడు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి ఎగ్స్, మీట్, సో అది.
హ్మ్.
సో మీట్ అది తీసుకోలేని వాళ్ళు better to go for paneer and all.
హ్మ్.
So ఇలా తీసుకోవడం. This is the bone problems వచ్చినప్పుడు ఏంటి దాంట్లో ఆస్టియోపోరోసిస్ కానీ అలా వచ్చినప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
థర్డ్ థింగ్ ఏంటంటే వీళ్ళకి కూడా ప్రొలాప్స్ ఆఫ్ డిస్క్స్ అనేది కామన్గానే ఉంటాయి.
హ్మ్.
అంటే నడుము జారిపోవడము.
హ్మ్.
పాతకాలంలో వంగి లేచేవాళ్ళు చాలామంది.
అవును.
ఇప్పుడు డే టు డే లైఫ్కి ప్రతి ఒక్కరికి నేను ఒకటే క్వశ్చన్ అడుగుతాను, ఎంతమంది మీరు ఇలా వంగి మీరు కింద నుంచి తీస్తున్నారు?
హ్మ్.
ఒక్కళ్ళు కూడా లేరు.
అవును.
మోస్ట్లీ పాతకాలంలో మనం వంటలు చేసేటప్పుడు చిన్న స్టూల్ వేసుకుని వంగన్న వండేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు వంగడమే లేదు. అన్ని స్టవ్లు కూడా పైకి లేచిపోయినాయి.
<laughs> తుడిచే కర్ర గూడా మొత్తం స్ట్రెయిట్‌గా అయింది.
సో స్టవ్ పైకి లేచిపోయింది. Most of the time we are in a standing position.
Standing position. అవును.
Standing పొజిషన్లో కూడా ఎలా ఉంటున్నామంటే we are not maintaining the posture of the body.
అవును. అవును.
So వంగిపోతున్నాం, ఇట్లా వంగిపోవడము, సైడ్కి ఉండడము, we are not maintaining the posture of the body.
హ్మ్. హ్మ్.
That is the cause for disc prolapses ఇవన్నీ.
okay. మ్యామ్, కొన్నిసార్లు దీనికి చాలా మందికి డౌట్ వస్తుండొచ్చు. అవును. కానీ ఈ మధ్య కాలంలో మనకి టెక్నాలజీ వల్ల సిస్టమ్ ముందు వర్క్ చేయడం కావచ్చు. సో, కంటిన్యూయస్‌గా కూర్చొని వర్క్ చేసినా గూడా కూర్చున్న పెయిన్ రావడము. వంగకుండా ఇప్పుడు నుంచొనే ఉంటాం గదా! మీరన్నారు స్టిఫ్‌గా ఉంటే అని చెప్పేసి.
అవునవును.
ఆ స్టిఫ్‌గా ఉన్నా కూడా కూర్చోడానికి గానీ, వంగడానికి ఆప్షన్ స్కోప్ ఉండదు. మరి వాళ్ళకి ఏం చేయడానికి సొల్యూషన్స్?
లేవండి, లేచి కొంచెం నడవండి. మీకెవరు మీ ఏమంటారు మీ సీఈఓస్ ఎవరు మధ్యలో లేస్తే కొట్టరు actually.
ఓకే. <laughs> Okay.
So you take the time.
హ్మ్.
So ఏదైనా సరే రీజన్ ఉన్నప్పుడు రీజన్కి తగ్గ బాడీ మిమ్మల్ని అడుగుతుంది, కొంచెం లేవండి, కొంచెం మూమెంట్ చేయండి, మజిల్ని రిలాక్స్ చేసుకోండి అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్ని సాఫ్ట్వేర్స్లోనూ అన్ని ప్లాట్ఫామ్స్ వచ్చేసినాయి, ఈవెన్ గేమ్స్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు, మధ్య మధ్యలో అన్నీ పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
So you need to take care of your body.
హ్మ్.
మధ్యలో అడిగినప్పుడు వర్క్ని ఇప్పుడు మీరు ప్లాన్ చేసుకోవాలి. ఎర్లీగా వెళ్ళడం, ప్లాన్ చేసుకోవడం అది చేస్తే మీకు వర్క్ స్ట్రెస్ ఉండదు.
హ్మ్.
అది చూసుకుంటూ మధ్య మధ్యలో కూడా రిలాక్స్ అవ్వడం కూడా మీరు చేయాలి. మీరు బాగుంటేనే కదా మీరు వర్క్ చేయగలుగుతారు.
అవును. అవును.
సో అది you should take care of that అనమాట.
అవును.
కాఫీ టీస్ తగ్గించేసేయండి.
ఓకే.
ఎందుకంటే మనం ఏంటంటే బ్రెయిన్ షార్ప్ ఉండాలి అని చెప్తే first you go for coffee and tea, దానివల్ల ఎసిడిటీ వస్తుంది.
హ్మ్. హ్మ్.
చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఎసిడిటీ వస్తే back pain వస్తుంది.
అవునా?
ఎందుకు అని అడగండి.
ఆ!
యాక్చువల్లీ ఎసిడిటీ వచ్చినప్పుడు ఏంటంటే మన బాడీ మన బాడీనే ఆ యాసిడ్ నుంచి రిలాక్స్ అవ్వడానికి ట్రై చేస్తుంది.
ఆ! హ్మ్.
దెబ్బ తగిలినా సరే ఏదైనా సరే మన బాడీలో ఏదైనా డ్యామేజ్ జరుగుతున్నప్పుడు దానికి అది నేచురల్గా హీల్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
When you are getting an acidity like that, అలా మనకేంటంటే దానికి కాంపెన్సేట్ చేయాలంటే it needs to release some calcium అనమాట.
హ్మ్. హ్మ్.
ఈ కాల్షియం ఎక్కడి నుంచి తీసుకోవాలి? Now it takes from the bones.
హ్మ్.
Already deposit అయిన బోన్స్ నుంచి కాల్షియం కార్బోనేట్ తీసుకొని దీన్ని మనకి యాసిడిటీ ఏదైతే ఉందో మన కడుపులో దాన్ని కాంపెన్సేట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
This is the main cause for Calcium deficiency in women even.
Okay.
So మనం అసలు ఎండకి ఎక్స్పోజర్ అవ్వట్లేదు, విటమిన్ డి రావట్లేదు, కాల్షియం తీసుకోవడానికి ఫుడ్ సరిగా తినట్లేదు.
హ్మ్.
మోస్ట్లీ మనము డైరీ ప్రోడక్ట్స్ అంటే చీజ్ వెళ్ళిపోతుంది తప్ప మిల్క్ వరకు వెళ్ళట్లేదు.
అవును.
ఆ చీజ్ అనేది it's pure protein thing అయిపోతుంది. సో మెయిన్ థింగ్ అంతా పోతా ఉంది అనమాట అట్లాగా.
హ్మ్. హ్మ్.
సో బ్యాలెన్స్ చేసుకుంటూ చేయండి, కాఫీ టీస్ తగ్గించండి. దాని పొజిషన్ ఈవెన్ గ్రీన్ టీ కూడా అండి, దాని that is also acidic వస్తుంది.
ఓకే. కానీ ఈ మధ్య అందరూ వీటిని మానేసి గ్రీన్ టీ అనేసరికి అందరూ అది తాగుతున్నారు.
సో సో వెళ్తున్నారు, but actually that is also not good.
Okay.
So green tea అంటే మిల్క్ షుగర్ కంటెంట్ని తగ్గిస్తుంది కానీ but it produces acidity.
హ్మ్.
So దానివల్ల కూడా మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి, దానివల్ల కూడా మళ్ళీ కాల్షియం మళ్ళీ బాడీలోంచి అది కాంపెన్సేట్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది, మళ్ళీ డెఫిషియన్సీస్ వస్తుంటాయి.
okay. హ్మ్.
ఇప్పుడు అందరినీ చూస్తే 20, 25 ఇయర్స్, 30 ఇయర్స్లోనే నడుము నొప్పులు వచ్చేస్తున్నాయి.
హ్మ్.
సో అది ఒకటి పోస్చర్ అనేది మళ్ళీ చేంజ్ చేసుకుంటూ ఉండాలి, మజిల్స్ని ఎప్పుడు రిలాక్స్ చేస్తూ ఉండాలి.
అవును. హ్మ్.
ఏదన్నా వెహికల్ని మీరు అసలు కొన్ని రోజులు వాడకుండా ఉండండి, అలా పెట్టేసేయండి, దాంట్లో డిపాజిట్ అయిపోతుంది డస్ట్ అంతా సరే.
అవునవును. హ్మ్.
సో అది కూడా మనం కొన్ని పొజిషన్లో కొన్ని వర్టిబ్రాని మాత్రమే మూవ్ చేస్తూ ఉన్నాము ఎక్కువగా, అన్నిటినీ మూవ్ చేస్తా అది రిలాక్స్ చేస్తూ ఉంటే సో వర్టిబ్రల్ కాలం కూడా బాగుంటుంది.
హ్మ్. అవును.
ఎక్సర్సైజ్కి కొంచెం టైం ఇవ్వండి, సో దానికి కూడా ఇస్తుంటే అది సెట్ అవుతుంది.
Okay.
This is the muscle and బోన్కి వచ్చాం.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్గాన్స్కి వద్దాం.
హ్మ్. హ్మ్.
ఆర్గాన్స్కి వచ్చినప్పుడు మనకి యూట్రస్ ఉంటుంది, Uterus and ovaries.
హ్మ్. హ్మ్.
సో ఈ ప్రాబ్లమ్స్ వల్ల కూడా నడుము నొప్పి వస్తుంది. ఈ లైక్ మెన్స్ట్రుయేషన్ వచ్చినప్పుడు ప్రీ మెన్స్ట్రువల్గా కూడా మనకి నడుము నొప్పి వస్తుంది, పీసీఓస్ ఉన్న నడుము నొప్పి వస్తుంది, మనకి యూట్రైన్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, లైక్ పిఐడిస్ అంటారనమాట.
అవును. అవునవును. అవును. అవును. హ్మ్. హుహు.
సో మనకి పెల్విక్ వాల్స్ ఉంటాయి రెండు పక్కల, వాటిల్లో ఏమన్నా నీరు తిత్తులు వచ్చినా వాటికి నడుము నొప్పి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ట్యూబ్స్ ఉంటాయి, ట్యూబ్స్లో కూడా నీరు చేరేసినా కూడా అది హైడ్రోసాల్పింగ్స్ అంటారు, వాటికి కూడా నడుము నొప్పి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ఫైబ్రాయిడ్స్ ఉన్నా నడుము నొప్పి వస్తుంది, ఎండోమెట్రియోసిస్ ఉన్నా.
హ్మ్.
సో ఏవైనా సరే యూట్రైన్ కాజెస్ చాలా వాటికి ఫస్ట్ సిమ్టమ్ ఏంటంటే బ్లీడింగ్ కనపడకున్నా సరే ఎర్లీ స్టేజెస్లో we are getting the back pain అనమాట.
హ్మ్. అంటే క్లియర్‌గా చెప్పాలి అందరికి అర్థమయ్యేలాగా అంటే మనకి ఈ కింద పార్ట్ నుంచి ఏ ఎఫెక్ట్ అయినా సరే అది కూడా నడుము నొప్పికి దారి తీస్తుంది.
నడుము నొప్పికి ఫస్ట్ సిమ్టమ్గా చూపిస్తుంది.
ఓకే. ఓకే.
సో ఇది ఏమంటారు, నడుము నొప్పి అంటే బయట పూసుకున్నా సరే స్టిల్ ఇంకా తగ్గట్లేదు అంటే just go to the doctor and consult what is the problem for the pain అనేది చూసుకోండి అని చెప్తాను అనమాట మెయిన్.
హ్మ్. ఓకే.
సో వీళ్ళకి ఏంటంటే ఈ పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజెస్ ఉన్న వాళ్ళకి ఇది మనం ఎలా తెలుసుకోవచ్చు బిఫోర్ ఇది back pain కాదు, నడుము నొప్పి అంటే జనరల్ మజిల్ పెయిన్ కాదు అంటే మనకి వైట్ డిశ్చార్జ్ వస్తుంటుంది వీళ్ళకి, foul smell of white discharge వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. Okay. Okay.
And curdy white discharge.
Okay. White discharge వస్తే అది దేని కింద లెక్క మేడం?
అంటే ఈ గర్భసంచిలో ఏమైనా ప్రాబ్లమ్ ఉందేమో అని చూసుకోవాల్సి ఉంటుంది.
ఓకే. ఓకే.
ఈ ఫైబ్రాయిడ్స్ వచ్చినప్పుడు ఇంటర్మిటెంట్ బ్లీడింగ్ అవుతుందన్నమాట. నెల కాకముందే బ్లీడింగ్ అవ్వడం, కొంచెం కొంచెం బ్రౌనిష్ బ్లీడ్ కనపడడం మధ్య మధ్యలో, ఇట్లాంటివి ఉన్నప్పుడు దానికి మళ్ళీ అసోసియేటెడ్గా మీకు back pain ఉన్నప్పుడు ఇవి కూడా మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట.
హ్మ్. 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 ఓకే. ఓకే. సో, అంటే సైమల్టేనియస్‌గా మనకి లోవర్ అబ్డోమెన్ కింద వచ్చే ఇష్యూస్ ఏవన్నా ఉంటే అవన్నీ కూడా నడుము నొప్పికి దారితీస్తాయి.
సో
సో, మెయిన్‌గా
కిడ్నీ స్టోన్స్కి కూడా నడుము నొప్పి వస్తుంది మనకి.
ఆ!
అది ఆ సిమ్టమ్ కూడా చూసుకోవాల్సింది.
అది. అవును.
కాకపోతే నడుము కొంచెం పైకి ఉంటుంది, ఇలా పైకి వస్తుంది.
హ్మ్.
బట్ మనకి అంత పర్ఫెక్ట్గా తెలియదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది కూడా మనం ఒకసారి రూల్ అవుట్ చేసుకోవాల్సి ఉంటుంది.
అవును.
సో ఏదైనా back pain వచ్చినప్పుడు అసలు కాజ్ ఏంటనేది రూల్ అవుట్ చేసుకొని దానికి తగ్గట్టు మనము మెడిసిన్స్, ట్రీట్మెంట్ అన్నీ ఉంటాయి ఆయుర్వేదిక్లో, దానికి తగ్గట్టు వాడుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. మ్యామ్, కొన్నిసార్లు బాడీ హెవీ స్ట్రెస్‌కి గురైనా కూడా నడుము నొప్పి వస్తుంది అని అంటుంటారు. స్ట్రెస్ వల్ల నడుము నొప్పి ఎలా వస్తుంది మేడం? ఇంకోటి, స్ట్రెస్ తోటి బాగా రిలాక్స్ అవ్వాలని చెప్పేసి పడుకుందాంలే రిలాక్స్ అవుదామని పడుకుంటారు. బట్ పడుకున్నాకే ఇంకెక్కువ నడుము నొప్పి ఉంది, అబ్బా ఫుల్ పడుకున్నాను, అసలు పొద్దున్న లేచేసరికి విపరీతంగా నడుము నొప్పి వచ్చేస్తుంది అని అంటారు. సో అది దానికి రీజన్స్ ఏంటి?
Softness, Softness of the ఏమంటారు పరుపు, బెడ్స్, ఆ సాఫ్ట్నెస్ ఆఫ్ the beds.
okay. పరుపు. బెడ్.
అదే యాక్చువల్లీ ఏంటంటే కంఫర్ట్ కోసం స్ప్రింగ్ మ్యాట్రసెస్ ఇప్పుడు చాలామంది వాడేస్తున్నారు.
అవునవును.
స్ప్రింగ్ మ్యాట్రసెస్ వాడేసినందువల్ల కర్వేచర్ అనేది వస్తుంది, కానీ మీకు స్టిఫ్నెస్ ఉండదు.
హ్మ్. హ్మ్.
పాతకాలంలో కింద పడుకునేవాళ్ళు.
హ్మ్.
సో కొంచెం మెత్తగా ఉండడానికి మనకి దూది పరుపులు యూజ్ చేసేవాళ్ళు, కానీ సో ఇంత స్ప్రింగ్ యాక్షన్ ఉండేది కాదు, అలా ఉండేది.
హ్మ్. హ్మ్. అవును.
మ్యాట్రస్ ఒకటి చేంజ్ చేసుకోవాలి. నిద్రపోయినా కూడా మీకు నడుము నొప్పి అట్లానే వస్తుంది అంటే, so that is the one fun reason we can take off is మనకి మ్యాట్రస్ అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్. మ్యాట్రెస్. హ్మ్.
ఇంకా స్టిల్ మనకి రిలాక్స్ అవ్వట్లేదంటే స్లీప్, స్ట్రెస్ అంటే స్లీప్ సరిగా పట్టదు, పడుకున్నా కూడా నిద్ర పట్టదు.
హ్మ్. హ్మ్.
సో మనం ఇంకొకటి దిండ్లు మనం ఎత్తు పెట్టేసుకుంటూ ఉంటాము, ఆ ఎత్తు దిండ్లు కూడా మనం కరెక్ట్ కాదు.
హ్మ్. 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 అవును.
సో ఇట్లాంటి రీజన్స్ ఏంటి అనేది మనము డే టు డే ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్ ఉంటుంది.
హ్మ్.
సో the రీజన్ ఏంటి అనేది చూసుకుంటూ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనరల్గా ఏమంటారు, స్ట్రెస్తో మీరు చెప్పారు కదా, స్ట్రెస్తో కార్టిజాల్ హార్మోన్స్ వస్తాయి అన్నమాట.
అవును.
So దానికి కూడా మనకి ఏంటంటే మజిల్స్ అన్నింటినీ ట్విచ్ చేస్తుంది.
okay. హ్మ్.
సో అట్లా కూడా మనకి బ్యాక్ పెయిన్స్ వస్తుంటాయి అన్నమాట.
Okay.
So in general causes ఇలా స్ట్రెస్ ఉంది నాకు అర్థమవుతుంది అనేది అనిపించినప్పుడు you relax your mind and have some అంటే రిలాక్సేషన్ థింగ్స్ అన్నీ చేసుకున్నప్పుడు మనకి సెట్ అయిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. మ్యామ్, ఇంకా వుమెన్‌లో కూడా వుమెన్ కానీ, మెన్ గానీ వాళ్ళకొచ్చే నడుము నొప్పులు టైప్స్ డిఫరెన్స్ వేరుంటాయి కదా! నడుము నొప్పులు ఏమన్నా టైప్స్ లాగా ఉంటాయా? అంటే కొన్నిసార్లు వుమెన్‌కి ఇట్లా పైన భాగంలో నొప్పి రావడం, కొన్నిసార్లు లేదా కింద కూర్చున్న దగ్గర అటు సైడ్ బాగా పెయిన్ రావడం అలా ఉంటుంది. సో ఒక్కొక్కరికి ఒక్కో టైప్ లాగా వస్తే దానికి ఏమన్నా రీజన్స్ ఉంటాయా? అంటే డిఫరెన్సెస్?
యాక్చువల్లీ మనకి వెర్టిబ్రల్ కాలమ్ మొత్తం ఉన్నప్పుడు లంబార్‌లో ప్రాబ్లమ్స్ వస్తే మనకి ఇన్ జనరల్ back pain అందరికీ ఇద్దరికీ వస్తుందన్నమాట. కొంతమంది ఉమెన్స్‌కి నార్మల్ డెలివరీ అవుతూ ఉంటుంది. నార్మల్ డెలివరీ చేసే వాళ్ళకి ఏమవుతుందంటే మనకి పెల్విస్ ఫ్రంట్ ఇట్లా జంక్షన్ వస్తుంది అనమాట.
ఓకే.
ఈ జంక్షన్ని ఇట్లా ఏమంటారు, అది బేబీని బయటికి పంపించే టైంలో it stretches out అనమాట.
పంపే అవును.
ఈ స్ట్రెచ్ అవుతున్నప్పుడు ఈ మధ్యలో ఏదైతే ఉందో ఆ లిగమెంట్ టేర్ అవ్వడం కానీ, ఇంకొంతమందికి ఏమవుతుందంటే వెనక సాక్రమ్ కింద కాకిక్స్ అని చిన్న బోన్ ఉంటుంది.
Back side. ఓకే.
సో ఆ కాకిక్స్ బోన్స్లో కూడా కొన్ని కొన్నిసార్లు ఫ్రాక్చర్స్ అవ్వడము, లేకపోతే స్ట్రెయిన్ అవ్వడము, లేకపోతే Problems వస్తూ ఉంటాయి.
Okay.
వాళ్ళకు కూడా ఏమంటే కూర్చునడానికి కూడా ప్రాబ్లం వస్తుంది అనమాట.
Okay. Okay.
దిండేసుకొని కూర్చోవాల్సి వస్తుంది, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో డెలివరీ టైంలో ఏమన్నా ఇలాంటి రిస్క్లు జరిగినప్పుడు ప్రాబ్లమ్స్ వచ్చినాయేమో అదొకటి చూసుకోవాల్సి ఉంటుంది ఉమెన్కి. అండ్ నడుము పైన అంటే చెప్పాను కదా, kidney stones maybe one of the causes, అది ఒకటి చూసుకోవాల్సి ఉంటుంది. నడుము కింద భాగం వరకు వచ్చినప్పుడు మనం లంబార్ స్పైన్స్ అవే చూసుకోవడం ఉంటుంది అనమాట.
Okay.
పైన ఆర్గాన్కి వచ్చినప్పుడు మెయిన్లీ కిడ్నీనే ఉంటుంది అట్లా.
Okay. ఓవరాల్‌గా ఇప్పుడు ఫైనల్‌గా ఉమెన్ అది చిన్న ఏజ్ నుంచి ఆఫ్టర్ 40 అయినా సరే బేసిక్‌గా ఈ ఆర్టిఫిషియల్ are ఫిజికల్‌గా ఇప్పుడు కనిపించే టెంపరరీ థింగ్స్‌ని వదిలేసి ఈ నడుము నొప్పిని కొంచెం తగ్గించుకోవాలంటే డైలీ యాక్టివిటీస్‌లో మెయిన్‌గా ఉంచుకోవాల్సిన థింగ్స్ ఏంటో చెప్పండి మేడం.
కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయి బ్యాక్ పెయిన్కి, సింపుల్ ఎక్సర్సైజెస్ అవి చేసుకోండి.
హ్మ్. హ్మ్.
అంటే స్ట్రైట్గా పడుకొని నడుము భాగాన్ని పైకి లేపడం.
హ్మ్.
మనం జనరల్గా రోజు కూర్చున్నప్పుడు ఈ పొజిషన్లోనే ఉంటున్నాం.
అవును.
సో ఈ పొజిషన్ నుంచి ఆపోజిట్ పొజిషన్కి రావాలి, బ్యాక్కి రావాలి.
అంటే బ్యాక్ సైడ్‌కి.
అంటే ఈ మనం నడుముని పైకి లేపాలి.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఇది రెస్ట్ ఇచ్చి లెగ్స్ని పైన ఉంచుకొని నడుముని లేపడానికి ట్రై చేయండి. అంటే ఆపోజిట్ ఇట్లా కర్వ్ చేయడానికి అనమాట.
ఓకే. అంటే హెడ్, నడుము, కాళ్ళు 2.
హెడ్ స్ట్రైట్ ఉంటుంది, నడుము పైకి లేపండి ఆపోజిట్గా.
ఓకే. ఓకే. ఓకే.
ఇట్లాంటి కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే. అవునవునవును.
సో అవి చేసుకోండి. సో మనం ఏదైనా చేస్తున్నప్పుడు ఆపోజిట్ అంటే ఇంకొకటి స్ట్రెచ్ చేసినప్పుడు లెగ్ ముడుచుకొని సెకండ్ లెగ్ దీని మీద పెట్టుకొని దీన్ని ఆపోజిట్ డైరెక్షన్ పెట్టాలి, హెడ్ని ఇలా తిప్పాలి.
హ్మ్. హ్మ్. ఓకే. అటు సైడ్ తిరుగుతాం ఇలాగా.
సో అలాంటి కొన్ని ట్విస్టింగ్ ఎక్సర్సైజ్ అంటారు, స్పైనల్ ట్విస్ట్ ఎక్సర్సైజెస్ అని ఉంటాయి.
హ్మ్. అవునవును.
సో అలాంటివి కొన్ని కొన్ని చేస్తున్నప్పుడు మెయిన్ ప్రాబ్లమ్స్ పోతాయి.
హ్మ్. ఓకే.
మనం ఇదేంటి, ఇది బోన్ మజిల్ అంతవరకు వచ్చిన ప్రాబ్లమ్స్కి better you go for exercise and yoga and all.
హ్మ్. హ్మ్.
And ఏమంటారు, నెక్స్ట్ వచ్చినప్పుడు పిఐడి ఆర్గన్స్, మనకి పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజెస్ వల్ల వచ్చిన వాటికి అయితే మాత్రం దీనికి దానికి సపరేట్ ట్రీట్మెంట్ ఉంటుంది.
ఓకే. అవును.
మనకి వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంది, సర్వైకల్ ఎరోజన్ ఉంటుంది అనమాట వాళ్ళకి, దానివల్ల కూడా back pain వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాంటి ప్రాబ్లమ్స్ వాళ్ళకి మనకి ఇంటర్నల్ పిచ్చు పెడుతుంటాం, జాతీయ ఘృతం అని అలా ఉంటాయన్నమాట.
హ్మ్.
సో మెడిసిన్స్ పెట్టి మనం వాళ్ళకి ఎరోజన్ని కవర్ చేస్తూ ఉంటాం, అలా చూడడం ఉంటుంది.
హ్మ్. ఓకే.
పీసీఓస్ ఉన్నాయనుకోండి, దానికి తగ్గట్టు మనకి ఇప్పుడు ఒబేసిటీ ఉందా, సో, దానికి తగ్గట్టు వాళ్ళకి ఒబేసిటీ కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఇస్తూ మళ్ళీ బ్యాక్ పెయిన్‌ని సెట్ చేయడము.
హ్మ్.
ఇట్లా ప్రతి దానికి ఒక కాజ్ ఉంటే ఆ కాజ్‌కి ఏంటి ప్రాబ్లమ్ అనేది మనం చూసుకొని, కాజ్ చూసుకొని కాజ్‌కి తగ్గ ట్రీట్మెంట్ చేసుకుంటూ పోవాల్సుంటుంది మనం.
Okay ma'am, thank you. చాలా డీటెయిల్డ్గా చెప్పారు. సో అంటే అసలు నడుము నొప్పి ఎందుకు వస్తుందో తెలుసుకుంటే మనకు సొల్యూషన్ దొరుకుతుంది, నడుము నొప్పి తగ్గుతుంది.
సొల్యూషన్స్ తెలుస్తుంది. అవును.
మహా అయితే నడుము నొప్పి వచ్చింది కదా అని బెల్ట్ పెట్టుకుంటే అది టెంపరీనే అవుతుంది మనకి. ఎస్, ట్రూ.
అవునండి.
చూసారు కదా, ఇప్పుడు మనకి నడుము నొప్పి ఎందుకు వస్తుంది, అది ఎందుకు రాకుండా ఉండడానికి మనం ఏం చేయాలి, అసలు ఎందుకు వస్తుందో తెలుసుకోవడానికి కూడా మనకు రీజన్స్ చెప్పారు. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం కీప్ వాచింగ్ iDream.